ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలతో పాటు ఎంపీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించింది. ఇందుకుగాను తెలంగాణలోని మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రం నర్సాపూర్ చౌరస్తాలో టీడీపీ అభిమానులు భారీ ఎత్తున బాణసంచా పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. రాజకీయ ముసుగు, రాజకీయ పాలనకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చరమగీతం పలికారని టీడీపీ అభిమానులు, నాయకులు ఈ సందర్భంగా పలికారు.
తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగిరేసిన సందర్భంన తెలంగాణలో గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ పట్టణంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్న సందర్భంలో మిఠాయిలు పంపిణీ చేసి బాణసంచాలు కాల్చి సారికి సంతోషంగా తెలుసు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో మరి తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధించిన సందర్భంగా తూప్రాన్ పట్టణంలో తెలుగుదేశం కార్యకర్తలు తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో తెలుగుదేశానికి ప్రజలు అండగా నిలిచి మంచి పరిపాలన కొనసాగిస్తారని ఆశిస్తున్నాను.
కొల్చారం మండలంలో బీజేపీ బలాన్ని మెరుగుపరుచుకుంటూ ఈ పార్లమెంటు ఎన్నికల్లో రెండవ స్థానం సాధించిందన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వచ్చిన నిధులతోనే గ్రామాలు అభివృద్ధి చెందాయన్న విషయం గ్రహించిన ప్రజలు బీజేపీకి పట్టం కట్టారు.